శుభమస్తు. ఇదం విష్ణుర్విచక్రమే త్రేధా నితథే పదం సమూఢమస్య పాకం సురే విష్ణవే నమః. శ్రావణ మాసమంతా కూడా విష్ణువును స్మరించవలసిన మాసం. శ్రీమన్నారాయణమూర్తి శ్రవణ నక్షత్ర మండలంలో మనకు దర్శనమిస్తాడు అని మన పురాణాలు చెబుతాయి. క్షీరసాగర తరంగితాత్మనే అంటూ కులశేఖరాళ్వారు గారు స్వామిని కీర్తించడం మనకు తెలిసిన విషయమే. వియన్ మండలంలో శ్రవణ నక్షత్ర మండలం సమీపంలో పౌర్ణిమ నాడు చంద్ర సంచారం ఉన్న కారణం చేత ఈ మాసానికి శ్రావణ మాసం అని పేరు. విష్ణువుకు ప్రీతిదాయకమైన మాసం కనుక ఈ మాసమంతా కూడా ఏకభుక్తం, ఒకే పూట భోజనం చేయడం, తులసి దళాలతో స్వామి చిత్రపటాన్ని అలంకరించడం, తులసి మొక్కలను వితరణ చేయడం, తులసి మాల మెడలో ధరించడం, ఆలయాలలో విష్ణు సహస్రనామ స్తోత్రం సాయంత్రం వేళ సమష్టిగా పారాయణ చేయడం, విష్ణువుని కీర్తించడం, ఇవి చేపట్టిన ఎడల విష్ణువు అనుగ్రహంతో మనకు సంపూర్ణమైన పుణ్యఫలం బలం లభిస్తాయి. విశ్వస్మై నమః విష్ణవే నమః. విశ్వమంతా ఆవరించిన చైతన్య శక్తికే విష్ణువు అని పేరు. ఆ విష్ణువు అనుగ్రహంతో శ్రావణమాస వైభవాన్ని తెలుసుకుంటూ బుధవారం నాడు పాటించవలసిన విశేషాంశాలను తెలుసుకుని అనుసరించే ప్రయత్నం చేద్దాం. బుధవారం సాయంత్రం సమయం పెసరపప్పు పంచదార ఈ మిశ్రమాన్ని విష్ణువుకు ప్రీతికరంగా నివేదనగా సమర్పించి అందరికీ వితరణ చెయ్యాలి. నానబెట్టనటువంటి ఉడకబెట్టనటువంటి కేవలం పెసరపప్పు, అంతే ప్రమాణంలో పంచదార. బుద్ధికి చాతుర్యానికి వివేకానికి పెసరపప్పు ప్రతీక. అలాగే ఆలోచనకు, వాక్కుకు, ఊహాశక్తికి బుధుడు గురువు ఇరువురు కారకులవుతారు. ఊహ బుధ సంబంధితం కాగా వాక్కు గురువుకు చెందిన అంశం. బుధవారం నాడు ఊహ శక్తిని అందించేటటువంటి పెసరపప్పుతో మాటకు సంబంధించిన గురువుకు సంబంధించిన రుచి తీపి పదార్థం పంచదారను మేళవించి అందరికీ పంచిపెట్టినట్లయితే మన మాట తీయగా మారుతుంది, పది మందికి ఆనందాన్ని ఆరోగ్యాన్ని అందిస్తుంది. శ్రావణ మాసం అంటేనే నియమాల మాసం, పండుగల మాసం. ప్రతిరోజు ఏదో ఒక కారణంతో నానబోసిన శనగలను అందరికీ వితరణ చేయడం, పెసరపప్పు బియ్యము బెల్లము కలిపిన పొంగలిని ఆహారంగా స్వీకరించడం, ఒకే పూట భోజనం చేయడం, చాతుర్మాస్య నియమాలకు లోబడి శ్రావణ మాసంలో పాలను ఆహారంగా తీసుకొనకపోవడం, పాదరక్షలు వేసుకొనకపోవడం, అనపకాయ, పొట్లకాయ, బీరకాయ, అలాగే ఈ నీరు నిలువలు అధికంగా ఉండేటటువంటి దోస ఇటువంటి కూరగాయలను ఆహార పదార్థాలలో జతపరచుకొనకపోవడం, వంకాయ, ఆలుగడ్డలు వీటిని కూడా ఆహారంగా తీసుకొనకపోవడం, ఇలాంటి అనేక నియమాలతో పలువురు శ్రావణ మాసాన్ని పాటిస్తూ ఉంటారు. శ్రావణ మాసం అంటేనే నియమాల మాసం. ఈ నియమాలను ప్రారంభించవలసిన రోజు శ్రావణ మాసంలోని బుధవారం, అంటే ఈరోజు. శ్రావణ మాసం శుక్రవారమే ప్రారంభం అయినప్పటికీ శ్రావణ మాసంలో మొదటి బుధవారం ఈరోజు. శ్రావణ మాస సంబంధితమైన నియమాలను ఈ రోజుతో ప్రారంభం చేద్దాం. ఆహార సరళి, ఆహార నియమావళిని తెలుసుకొని మార్పు చోటు చేద్దాం. మార్పుతో జీవితాన్ని ప్రారంభం చేద్దాం. అందరి క్షేమాన్ని కోరుదాం. మళ్ళీ కలుసుకుందాం. శ్రీరామ జయం.